హాయ్ హలో అందరికీ నమస్తేనండి. Welcome to Maheswari Nandagiri channel. ఈ వెంకన్నకు చేసే అభిషేకం ఓ వింత. ఆ వింత ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాలు, నీళ్ళు, పంచామృతాలు ఇలా రకరకాల ద్రవ్యాలతో దేవతలను అభిషేకించడం తెలిసిందే. కానీ ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనమిచ్చే వెంకన్నకు వాటితో పాటు పొగలు కక్కే నీటితోనూ అభిషేకం చేస్తారు. మరో వింత ఏంటంటే ఆ నీళ్లు రెప్పపాటు కాలంలో స్వామి పాదాలకు చేరుకునేలోగానే చల్లగా మారిపోతాయి. హరిహర క్షేత్రంగా పిలిచే ఈ ఆలయాన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. పరమేశ్వరుని అభిషేక ప్రియుడిగా, వెంకటేశ్వరుని అలంకార ప్రియుడిగా పిలుస్తాం. ఆ హరిహరులిద్దరూ ఒకే చోట కొలువుందిరి. అభిషేకాలతో అలంకారాలతో కళకళలాడుతూ పూజలు అందుకుంటున్న ఆలయమే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. కర్ణాటక రాయచూరు జిల్లా దేవదుర్గ తాలూకాలోని గబ్బూరులో కనిపించే ఈ ఆలయం 12వ శతాబ్దం నుంచి ఉందని ప్రతీతి. శివాలయంలో శ్రీహరి అవతారమైన వెంకటేశ్వరుడు కొలువు తీరడం వెనుక, స్వామికి ఇక్కడ వేడి నీళ్ళతో అభిషేకం చేయడం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉందనే విషయంలో ఆధారాలు లేకపోయినా 12వ శతాబ్దంలో సేవన వంశానికి చెందిన సింహనుడు అనే రాజు పునర్నిర్మించడంతో అందరికీ తెలిసిందని చెబుతారు. నిజానికి ఇక్కడ శివకేశవులు ఇద్దరు దర్శనమిస్తున్నా కూడా ఈ ఆలయాన్ని పరమేశ్వరుడి కోసమే నిర్మించారంట. శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు గర్భగుడిలో ఓ పీఠాన్ని కూడా ఏర్పాటు చేశారంట. అయితే శ్రీహరి శివుడి కలలో కనిపించి తనకు ఈ ఆలయంలో చోటు కల్పించమని అడగడంతో శివుడు తన కోసం ఏర్పాటు చేసిన పీఠాన్ని శ్రీహరికి ఇచ్చాడంట. ఆ తర్వాత అగస్త్యముని తన జ్ఞానశక్తి ద్వారా దేవతల సమక్షంలో వెంకటేశ్వర స్వామిని పరమేశ్వరుని బ్రహ్మసూత్ర శివలింగం రూపంలో ప్రతిష్ఠించాడని కథనం. శివకేశవులు ఒకే చోట కొలువుదీరిన ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిలో ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ శివుడు, వెంకటేశ్వరుడు రెండు గర్భాలయాల్లో దర్శనమిస్తూ కనిపిస్తారు. ప్రసన్న వెంకటరమణ, ప్రసన్న రాజేశ్వరగా పిలిచే ఈ శివకేశవులను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగం పైన ప్రత్యేకంగా గీతలు కనిపిస్తాయి. అరుదైన శివలింగాల్లో ఒకటిగా పిలిచే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించి పూజిస్తే కోటి రెట్లు పూజ చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివార్లకు రోజు చేసే పూజలు ఒకెత్తైతే, ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామికి నిర్వహించే అభిషేకం మరొకెత్తు. ముఖ్యంగా ఆ రోజున వెంకటేశ్వర స్వామికి పొగలు కక్కే నీటితో అభిషేకం చేస్తారు. అయితే ఆ నీరు స్వామి పాదాలకు చేరుతుండగానే చల్లగా మారిపోతుంది. ఇదంతా రెప్పపాటు సమయంలోనే జరిగిపోతుందని అంటారు ఆలయ అర్చకులు. అయితే ప్రతిరోజు కాకుండా ఒక ఆదివారాలు మాత్రమే నిర్వహిస్తాం. ఈ అభిషేక కార్యక్రమాన్ని చూసేందుకు హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడలతో పాటు బంగ్లాదేశ్ నుంచి భక్తులు ఆలయానికి వస్తున్నారు. ఎప్పుడైనా ఆదివారం ఏకాదశి వస్తే కనుక ఆ ఒక్క రోజున ప్రసాదాలు ఉండవు. ఇది కాకుండా శివరాత్రి, వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, దసరా ఇలా ప్రతి పర్వదినాన్ని విశేషంగా నిర్వహిస్తారు ఇక్కడ. శివరాత్రి నాడు పరమేశ్వరునికి రుద్రాభిషేకంతో పాటు అఖండ క్షీరాభిషేకాన్ని జరిపించే వైనాన్ని చూసి తీరాల్సిందే. హరిహరులతో పాటుగా ఆంజనేయుడు, గరుడ లక్ష్మీనారాయణుడు తదితర దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. ఈ ఆలయం రాయచూరు నుంచి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాయచూరు వరకు రైల్లో వస్తే అక్కడి నుంచి ఆలయానికి చేరుకునేందుకు బస్సులు, ప్రైవేటు వాహనాలు ఉంటాయి. హైదరాబాద్ నుంచి ఆలయానికి రోడ్డు మార్గంలో వెళ్ళాలనుకునే వారికి దాదాపు 4.5 గంటల సమయం పడుతుంది.